29వ తేదీ ఆగస్టు నెల 2025 శుక్రవారం. ఈరోజు అంగళ్ళు టొమాటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు అంగళ్ళు టొమాటో మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 550 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే చాలా వరకు పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50, 100 నుంచి మొదలై 200, 250, 300 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి మొదలై 350, 400, 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి మొదలై 500, 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 350, 400 నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు అయితే మన అంగళ్ళు టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. అన్ని మండీల్లో వేలంపాట్లు జరిగి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 550 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్.